బొంబాయిలో వర్షాలు దంచి కొడుతూ ఉంటాయి. అయితే దగ్గరలోనే ఉన్న పూనా, నాసిక్లలో వర్షపాతం చాలా తక్కువ. వీటి కారణాలు తెలియాలంటే చరిత్ర, భూగోళ శాస్త్రం రెండు తెలియాలి. అంటే హిస్టరీ, జాగ్రఫీ అన్నమాట. హిస్టరీలో జాగ్రఫీ, జాగ్రఫీలో హిస్టరీ కూడా ఉంటూ ఉంటాయి. ఒక బొంబాయిలోనే కాదు, బెంగళూరులో కూడా మంచి వర్షాలు కురుస్తాయి. కానీ అవతల ఉన్న మైసూర్కి వర్షం తక్కువ. ఈ వర్షపాతం ఎక్కువ తక్కువల కారణం ఎందుకు ఏమిటి అని అంటే పశ్చిమ కనుమలు లేదా వెస్టర్న్ ఘాట్స్. Mumbai, పానాజీ, ఉడిపి, మ్యాంగలోర్, కొన్నూరు, కోచి, తిరువనంతపురం ఇవన్నీ తీర ప్రాంతంలో ఉన్న నగరాలు. అరేబియా సముద్రాన్ని వంటే ఉంటాయి. అందుకే ఇక్కడ వర్షపాతం ఎక్కువ. వీటికి అటువైపున నాసిక్, పూనా, బెల్గాం, హుబ్లీ, మైసూర్, కోయంబత్తూర్ ఇవన్నీ పశ్చిమ దిశలకి అటువైపు ఉంటాయి. అంటే వెస్టర్న్ ఘాట్స్కి అవతల వైపు ఉంటాయి. అంచేత వర్షపాతం తక్కువగా వస్తూ ఉంటుంది. ఇక ఈ పశ్చిమ కనుమలు గుజరాత్, మహారాష్ట్ర బోర్డర్లో తాపీ నది దగ్గర మొదలై కింద గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు మీదుగా వచ్చి కన్యాకుమారి వరకు వస్తుంది. ఇక నైరుతి ఋతుపవనాలు అంటే సౌత్ వెస్ట్ మాన్సూన్ మనకి లక్షద్వీప్ నుండి వీచే చల్లటి గాలితో పాటు కేరళ తీరాన్ని తాకుతూ ఉంటాయి. అందుకే నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకగానే వర్షాకాలం వచ్చిందని వార్తలు వస్తూ ఉంటాయి. అయితే మన దేశంలోని తొలి సూర్యకిరణాలు ఎక్కడ పడతాయి? తప్పనిసరిగా ఈశాన్య దిశలోనే అయి ఉండాలి. అది అరుణాచల్ ప్రదేశ్లోని డాంగ్ అనే ఊరిలో ప్రతిరోజు తొలి సూర్యకిరణాలు పడతాయి. ఈశాన్యం నుండి ఎండ, నైరుతి నుండి వాన, అదే ప్రకృతి ఆలపించే తీయటి గీతం.